Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
దేవదూషణంబు, దేవతల్ని తిడుతున్నారంటే బాబా లేడని ఒకడు, శివుడు లేడని ఒకడు, కృష్ణుడు లేడని ఒకడు. ఆంజనేయుడు ఈ లోకంలో కలియుగంలో చాలా తొందరగా మనల్ని అనుగ్రహిస్తాడు తెలుసా. నేను ఇక్కడికి వచ్చాక చూశాను. మీకు వీలుంటే బాబా గుళ్ళో చిన్న ఆంజనేయ స్వామిని పెట్టండి, ఎంతో పుణ్యం. బాబావారు ఆంజనేయుడిగా, శివుడిగా, దత్తాత్రేయుడిగా ఈ మూడు రూపంలో ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అసలు బాబా ఆలయాలు కట్టిన చోట తప్పక ఒక ఆంజనేయుడు ఉండాలి. అందుకే మేము కూడా, మాకు కూడా బాబా ఆలయం ఉంది చూశారుగా, అక్కడ పక్కన ఆంజనేయుడు ఉంటాడు. హనుమంతుడు కలియుగములో చాలా సులభముగా అనుగ్రహిస్తాడు. ఆ రూపంలో మన సద్గురు ఉంటాడు. అందుకనే బాబా ఆలయాల్లో ఎక్కడ ప్రవచనం చెప్పినా అక్కడ నేను ఒక ఆంజనేయుడిని పెట్టించాను. మీరు కూడా అలా పెట్టించండి, దానివల్ల ఎంతో లాభం. ఏళ్ళనాటి శని కూడా పోతుంది మీకుంటే. శివుడు, దత్తాత్రేయుడు, హనుమంతుడు ఈ ముగ్గురు తప్పక బాబా ఆలయంలో ఉండాలి. మారుతి రూపమని పాటల్లో మీరు వింటున్నారుగా. మరి మీకు ఎందుకు చెప్తానంటే ఇటువంటి దేవతా విగ్రహాలను నిందించకూడదు. దేవదూషణం చేశాడు అంటే వాడు నరకం నుంచి భూలోకానికి వచ్చిన పరమ పాపాత్ములు అన్నమాట. వరుల ధనంబుగొంట, ఇతరుల యొక్క ధనమును అపహరిస్తున్నాడంటే పరుల ధనం పాము కంటే ప్రమాదకరమైనది. ఇతరుల సొమ్ము మనకు అరగదు. చేతికి ఆరోవేలు ఎటువంటిదో పరుల ధనం అటువంటిది. సాధ్యమైనంత వరకు పరుల ధనం జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిది. దానిని అపహరించామంటే నరకం నుంచి భూలోకానికి వచ్చిన పాపాత్ములమని అర్థం అనమాట. నరకంలో శిక్షలు అనుభవించి భూలోకంలో పుడితే వాడు ఇలాంటి దొంగతనాలు చేస్తాడు. ఇతరుల చెప్పులు అపహరించడం ఎంత దరిద్రం అండి. తగదు అన్యు వస్త్రంబు ధరియంప, ఇతరులు కట్టుకున్న బట్ట కట్టుకోకూడదు తెలిసిన. తల్లి కట్టిన చీర కూతురు, కూతురు కట్టిన చీర మనవరాలు కట్టకూడదు. ఒకళ్ళ డ్రెస్ ఒకళ్ళు వేసుకోకూడదు. ఎవరి బట్టలు వాళ్లే కట్టుకోవాలి. ఒక్క పని వాళ్ళకి మాత్రమే ఇవ్వాలట మనం కట్టుకున్న గుడ్డలు. ఇతరుల చెప్పులు ధరించకూడదు. ఇతరులు ధరించి తీసిన యజ్ఞోపవేతం ధరించకూడదు. ఇది దరిద్రాల్లో కల్లా దరిద్రం అనమాట. అటువంటిది ఇతరులు ధరించినవే ధరించకూడదంటే అవి ఎత్తుకుపోతున్నామంటే గుళ్ళో బయట పెట్టిన చెప్పులు పట్టుకుపోవడం, జేబులో డబ్బులు పట్టుకుపోవడం, ఇవన్నీ కూడా పాపాత్ముల లక్షణములు, నరకం నుంచి భూలోకానికి వచ్చిన వాళ్ళ చిహ్నములు. కృపనందమి, మాట వరసకు కూడా జాలి చూపించరు కొందరు, ఎప్పుడు కఠినంగానే ఉంటారు. చచ్చిపోతున్నాం అంటే చావు అంటాడు వాడు. పాపం ఒక ఆయన పొరపాటు చేశారు, ఉద్యోగం తీసేశారు, లెక్చరర్గా పనిచేస్తున్న వాడిని. వాడు ఎన్నోసార్లు వీళ్ళు, అయ్యా నేను చిన్న పొరపాటే చేశాను, నన్ను క్షమించండి, నాకు ఆకలేస్తోంది, అన్నం లేదు, నేను వేరే ఉద్యోగం వెతుక్కోలేని ఎంత ఏడ్చాడో తెలిసినానండి. జాలి చూపించాలండి. ఏమిటి కఠినత్వం అంటే? నువ్వేమన్నా యముడివా? యముడిలాగా వీడిని బాగు చేసే శక్తి నీకెక్కడ ఏడిసింది? భూలోకంలో ఎవడైనా కష్టపడుతున్నాడంటే జాలి చూపించాలి. పొట్ట కొట్టకూడదు తెలుసా. అందులో తిండి లేదని మలమల మాడిపోతున్నామని ఏడిస్తే జాలిపడి ఏదో ఒక వృత్తి చూపించాలట, భుక్తి చూపించాలి. ఆ ఉద్యోగం పోయి 3 ఏళ్ళు వాడు ఎంత ఏడ్చాడో తెలిసిన వాడు ఉసురు ప్రమాదం కదటండి. తప్పు చేయకుండా ఎవడుంటున్నాం? కాబట్టి కృప చూపించాలి, దయ చూపించాలి, జాలి చూపించకుండా ఏడిపించకూడదు. అల్కా, చీటికి మటికి కోపమే, క్రోధం, నిత్యక్రోధుడు అనమాట.
ఆరుగురున్నారు, వీళ్ళు ఎప్పుడు దుఃఖమే పొందుతారు. ఎవడు వాడు అంటే నిత్యక్రోధనుడు ఒకడు, నిస్సంతోషి, నిత్యక్రోధనుడు, ఈర్ష్యాళువు, జుగుప్సావంతుడు, పరభాగ్యోపజీవి, నిస్సంతోషి. వీళ్ళంతా ఎప్పుడూ కూడా దుఃఖాలే పొందుతారు. ఎప్పుడు సంతోషం ఉండదు కొందరికి, ఎప్పుడూ కోపమే కొంతమందికి. ఆ అంటే కోపం, ఊ అంటే కోపం. అన్నం తిన్నావంటే మేము అన్నం తినకపోతే సున్నం తిన్నావా అంటాడు. పోన్లేండి వదిలేయండి అంటే ఏం వదిలేయాలా, ఎందుకు వదలాలంటాడు. ఏమన్నా దాని వెనకాల కోపమే. ఇటువంటి క్రోధి నరకం నుంచి భూలోకానికి వచ్చాడని అర్థం చేసుకోండి. కృతజ్ఞ భావము, మేలు చేసిన వాడికి కీడు చెయ్యడం మహాపాపం. కృతము అంటే చెయ్యబడింది. ఎంత ఉపకారం చేసినా దాన్ని గుర్తుపెట్టుకోండి. ఉపకారం చేస్తే గుర్తుపెట్టుకోకపోయినా పర్వాలేదు, అపకారం చేయకుండా ఉండాలి. ఉపకారం చేసిన వాడికి కూడా కీడు చేసే పాపాత్ములకి కృతజ్ఞులని పేరు. చేసిన మేలు మరిచి దానికి అపకారం చేస్తున్నామంటే వాడు పరమ పాపాత్ముడు. వీళ్ళంతా ఈ నిరయము వాసిపోయి ధరణిం ప్రభవించిన వారి చక్రములు, నరకం నుంచి భూలోకానికి వచ్చిన పరమ పాపాత్ముల లక్షణములు. పాపాత్ములు ఎప్పుడూ చేయకూడనివే చేస్తారు. ఏది శాస్త్ర నిషిద్ధమో ఆ కర్మలని వారి వాసన లాగుతుందన్నమాట. ఇంగువ కట్టిన గుడ్డుంది, మీరు ఎంత ఉతికినా మళ్ళీ ఆ ఇంగు వాసన వస్తుంది. కొన్ని వాసనలు పొమ్మంటే పోవు. అందుకే వాడు ఏం చెప్పాడంటే, మహానుభావుడు శాస్త్రకారుడు చెప్పిన మాట, వేదవ్యాసులు వారు గరుడ పురాణంలో చెప్పిన మాట, మురికి కూపం దగ్గరికి వెళ్ళి దాని మీద తాత్కాలికంగా సెంటు చల్లడం వంటిదట. ఓ చోట మురికి గుంట, మలమూత్రాలు గుంటండి, అక్కడ కాసేపు పెర్ఫ్యూమ్లో కొట్టావు, అది ఎంతసేపు ఉంటుంది? ఒక్క సెకండ్ ఉండి తర్వాత మళ్ళీ మురికి మురికే. మన లోపల మురికి వాసన ఉన్నంత వరకు మనం ఎన్ని చేసినా అవి ఫలించవు. కాబట్టి ఈ పాపములకు ప్రక్షాళన జరగాలి. ముందు పాప ప్రక్షాళన జరగాలి. దానికి ఒకటి ఏమిటి? గురు పాద సేవ. కలియుగంలో సులభమైనది గురుసేవ. గురుసేవ వల్లే సగం పాప ప్రక్షాళన. ఆ తర్వాత దేవసేవ, ప్రదక్షిణ, అది కూడా చెప్పాడు వ్యాసుడు గరుడ పురాణంలో. అందుకే మీకు యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ మేము ఏమేం పాపాలు చేసామో తెలియదు కదా. అనేక పాపములు తెలిసి కానీ తెలియక కానీ ఈ జన్మలో కానీ పూర్వజన్మలలో కానీ చేసి ఉండొచ్చు. అవన్నీ ప్రదక్షిణ పదే పదే అడుగు తీసి అడుగు వేసి దేవుడి చుట్టూ తిరుగుతూ ఉంటే ఇవన్నీ టప టప రాలిపోతాయట. భయంకరమైన బ్రహ్మహత్యాది పాపములు కూడా ప్రదక్షిణల వల్ల తొలగుతాయి. పురాణ శ్రవణములు, గురుసేవ, ప్రదక్షిణ, దేవదర్శనం ఇవన్నీ ఈ పాపములకు ప్రక్షాళన. మొత్తం మీద నరకం నుంచి భూలోకానికి వచ్చిన వాళ్ళ యొక్క లక్షణములు ఇలా ఉంటాయి.
For more videos like this, subscribe Big TV channel.